దేవుడు రంగంలో దిగాడు. దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఇజ్రాయెల్ పెట్టు మొర దేవుని సన్నిధికి చేరింది. దేవుడు రంగంలో దిగుతున్నాడు అంటే వాడు అయిపోయినట్టే. దేవుడు సామాన్యంగా రంగంలో దేవుడు పిల్లలు. ఇప్పుడు ఈ లోకంలో పనికిమాలులు చాలామంది ఉన్నారు. బలము, వాడి బలము, వాడికున్న అధికారాన్ని బట్టి, లేకపోతే వాడికున్న పలుకుబడిని బట్టి బలహీనుల్ని బెదిరిస్తూ ఉంటాడు. వీడికి బలం లేదు కదా, వీడిని బెదిరిస్తే నేను క్రేజీ అవుతానని. కానీ దేవుడు అలా ఉంటాడు చెప్పండి? వాడు ఎంతో గర్విష్టే ఉండాలి, వాడికి కోట్ల మంది బలమే ఉండాలి, వాడి అహంకారం మించిపోయి ఉండాలి, వాడు చేసే నేరాలు అధికంగా ఉండాలి, వాడు ఏ నేరం చేసినా అడగటానికి లోకమంతా భయపడాలి. అలాంటి వాడిని జోక్యం చేసుకుంటాడు దేవుడు, గొప్పవాడు, కన్న తండ్రి. అలాంటి వారి గర్వం వంచడానికి ఆయన దిగుతాడు. అలాగే ఫరో గర్వించాడు, దేవుడు రంగంలో దిగాడు. ఫరో గర్వం వంచి ఇజ్రాయెల్ ప్రజలను రక్షించాడు. ఎంత గొప్పవాడు దేవుడు! ఒకసారి ఆలోచించడం. అలాంటి తండ్రిని ఎప్పుడు మర్చిపోకండి. గర్విష్ఠులు గర్వం వంచువాడు, నీతిమంతులకు సపోర్టుగా ఉండేవాడు దేవుడు. గుర్తు.